శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. Devi navaratri ll భాగంగా మనం 5వ రోజు అమ్మవారిని స్కందమాతగా కొలుచుకుంటాము. స్కందమాత అంటే స్కందుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి, కార్తికేయుడు, షణ్ముఖుడు, శక్తిధరుడు, కుమారుడు, ఇవన్నీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పేర్లు. స్కందుని యొక్క మాతగా మనం స్కందమాతని కొలుచుకుంటాం 5వ రోజు. స్కందమాత యొక్క ధ్యాన శ్లోకము: సింహాసనగత నిత్యం పద్మాశ్రితకరద్వయ శుభమస్తు సదాదేవి స్కందమాత యశస్విని అని మనం కొలుచుకుంటూ ఉంటాము. ఈమె చతుర్భుజ, ఈమె వాహనం కూడా సింహవాహనమే. ఈమె నాలుగు చేతుల్లోనూ ఒక చేతిలో షణ్ముఖుణ్ణి ఎత్తుకుని ఉంటారు, రెండో చేతిలో పద్మాన్ని ధరించి ఉంటారు. ఎడం వైపున ఒక చేతితో అభయముద్ర, మరో చేతితో కమలము ధరించి ఉంటారు. స్కందమాతని ఉపాసించడం వలన భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ భూలోకంలోనే, మర్త్యలోకంలోనే వారు పరమశాంతిని, సుఖములను అనుభవిస్తారు అని చెప్పి కూడా మనకి తెలుస్తోంది. స్కందమాతకి చేసిన పూజల వలన బాలస్కందుడిని కూడా పూజించినట్టేనని, బాలస్కందుడికి కూడా ఆ పూజలు చెందుతాయి అని చెప్పి కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇంకా కుజదోష ప్రభావం ఉన్నవాళ్ళు జాతకరీత్యా, రాహు కేతు గ్రహ దోషాలు ఉన్నవారు, ఇటువంటి వారు కూడా స్కందమాత ఆరాధన చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ఈమెని ఉపాసించడం వలన దివ్య తేజస్సు, స్వచ్ఛ కాంతి ఇటువంటివన్నీ వర్ధిల్లుతాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల ఇలవేల్పు బెజవాడ ఇంద్రకీలాద్రిపై మీద వెలిసినటువంటి శ్రీ కనకదుర్గామాతను రేపు మనం మహాలక్ష్మి అవతారంలో దర్శనం చేసుకోగలుగుతాము. మహాలక్ష్మి అవతారము: నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం, మహాలక్ష్మి సహస్రనామం, మహాలక్ష్మి అష్టోత్తరం ఇవన్నీ కూడా శ్రీ సూక్త విధానంగా కూడా మనం అర్చన చేసుకోవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా పూర్ణాలు అంటే పూర్ణంతో చేసినటువంటి బూర్లు, రవ్వకేసి నైవేద్యం పెడతారు. గులాబీలు, తామర పువ్వులతోటి పూజ చేయొచ్చు. ఇంకా అమ్మవారిని ఇందాక చెప్పినట్టుగా మహాలక్ష్మి అష్టకం, అష్టోత్తరం, సహస్రనామాలతోటి, శ్రీ సూక్త విధానాలతోటి పూజించడం వలన మంచి శుభ ఫలితాలన్నింటినీ పొందగలుగుతారు. అందరికీ శుభమగుగాక.